ఆడొక్కేశాక ఎక్కడ తేలావయ్యో కోపం ఓ పిల్ల.
ఆడొక్కి శాఖ లింగరాజు తగిలాడయో పిల్లోడా.
ఆ లింగో లిట్కో ఏమిచ్చాడో చెప్పవి తింగరి పిచ్చమ్మ.
నా పెట్టే బేడ ఎత్తుకుపోవాలనుకున్నాడు బుల్లోడా.
నా కడకు.
నేను అప్పుడు కాలం అంటే రెండు రూపాయల కూలికి వెళ్తుంది. రెండు రూపాయల కూలి కన్నా ఇప్పుడు వందల వెయ్యలు కాదు. అప్పుడు ఇలాగ ఉంటుంది, చాలా ఇబ్బందితో బతికి తిని, తక్కువ ఇబ్బంది కాదురా బాబు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు మా గిరిజన ప్రాంతంలో ఉన్న ఒక junior nagarjuna అయితే ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. ఈరోజు అయితే వాళ్ళ ఊరికి వెళ్ళి అతనితో మాట్లాడతాను. అతని ఇల్లు ఎలా ఉంటుంది, అతను ఏం పని చేస్తాడు, ఎలా ఉంటాడు అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ పూజ చేసి అప్పుడు తోరణం చెప్తా. ఇది అయిపోతే అప్పుడు జెర్సీ ఒకటి వేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, మా నాగార్జున గారు అయితే ఇంట్లో వచ్చామన్నమాట. హాయ్ చెప్పనా,
బాయ్ బాయ్ మరి అపరావణ
నీ పేరేటన్నా? మరి అప్పారావు.
ఏం చేస్తుంటారన్న మీరు?
వ్యవసాయ పని చేస్తాను.
వ్యవసాయం. ఆహా.
ఏ
ఏమేం పనులు చేస్తారు వ్యవసాయంలోని?
వ్యవసాయం అంటే పొలం పని, మళ్ళీ కాపులు, మిరియాలు, మామిడి, పైనపిల్లి, నింబ తోట అవే చేస్తాను.
ఆ, ఆ,
వేరే పనులు చెయ్యను.
ఆహా.
ఆదాయం రాని పని చెయ్యమంటే చెయ్యను. ఏ టైప్ ఆదాయం బాగా వస్తుంది ఆ పని చూసుకుంటాను.
ఆహా. అంటే ఇప్పుడు మీరు ఆదాయం వచ్చే పనిలోని బాగా చేస్తారనమాట. ఆహా.
ఆదాయం వచ్చే పని అంటే చేస్తాను, ఆదాయం రాని పని చెయ్యను.
హుహు. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకులు, ఒక పాప.
ఇద్దరు కొడుకులు, ఒక పాప. ఆహా. పెళ్ళిళ్ళు అయిపోయిందా?
మొత్తం ముగ్గురు పెళ్ళి చేసేస్తే నా వాట నేనే ఒక రెండు ఎకరాలు ఇడికొని తిని ముగ్గురు కూడా.
ఆహా. ఇప్పుడు మీరునా మీ భార్య ఇద్దరే ఉంటున్నారా?
ఇద్దరు వదిలి మన మళ్ళీ అన్ని ఇక్కడ వస్తారు.
ఆహా.
కుటుంబంకి ఎలా వదిలేస్తాం?
ఆహా. మరి మీకు చూడ్డానికి రావట్లేదా మీ మనవాళ్ళు?
వస్తారు, ఇక్కడ ప్లోములు ఉండిపోతారు, ఇక్కడ ఉండిపోతారు, వస్తారు మన మళ్ళీ అన్ని.
ఆ. ఇక్కడే ఉండిపోతారా? ఆహా. హ్మ్. మరి బండి ఎప్పుడు తీసుకున్నారు మరి?
ఈ బండ ఇప్పుడు పది సంవత్సరం అయ్యిందన్న, ఇప్పుడు పది సంవత్సరం అయింది.
హ్మ్. పది సంవత్సరాలు అయిపోయిందా? ఆహా.
నేను అప్పుడు కాలం అంటే రెండు రూపాయల కూలికి వెళ్తుంది.
ఆ!
రెండు రూపాయల కూలి కన్నా ఇప్పుడు వందల వెయ్యిలు కాదు.
ఆ! ఆహా!
అప్పుడు ఇలాగ ఉంటుంది. చాలా ఇబ్బందితో బతికి తిని, తక్కువ ఇబ్బంది కాదురా బాబు.
ఆహా! ఆహా!
బతకడానికి ఇబ్బంది, సవాడానికి తేలిక సవాడం అవుతుంది.
అవునవును.
ప్రశాంతంగా చేస్తాడు. బతకడంతో చాలా ఇబ్బంది.
హ్మ్.
నేను ఆలోచించుకోను రెండు రూపాయలు కూలికి వెళ్తుంది.
బత్ హుహు. ఆ టైంలో మీకు రెండు రూపాయలు కూలుండేది గదా!
రెండు రూపాయలు కూలి చాలా ఇబ్బందితో బతికింది. ఇప్పుడు తోట లేప కొద్దిగా ఇబ్బంది పోయిందిలే.
ఆ!
ఇప్పుడు తీరంగా వస్తుంది, ఇబ్బంది లేదు, అన్నీ లేపేస్తుంది.
హుహు. ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు. ఆహా!
ఎక్కడ బాబు అప్పుడు కాలం తక్కువ ఈ బాధ కాదు బతకడానికి.
ఆహా! అవునవును.
మనిషి చవడానికి తేలిక, బతకడానికి చాలా ఇబ్బంది, తక్కువ బాధ కాదా.
అవును. అప్పుడు కష్టమే గదా బతకడానికి. హ్మ్. అవును. మీరు అక్కడక్కడ సంతల్లో కనిపిస్తుంటారు గదా!
సంతలో వెళ్తానే పని చేసుకొని వెళ్తాను, టై పాస్ అయినట్టు. కానీ
ఆ! ఎప్పుడు ఇదే గెటప్‌లో ఎళ్తారా సంతలకి?
బయటికి వెళ్తాను గెటప్ లేకపోతే ఇప్పుడు చూస్తుంది కదా చేను దిగి వస్తుంది.
ఆ!
నా కొద్దిగా పని ఉన్నదని దిగి, లేకపోతే పది పదకొండు దిగుతాను.
ఆహా!
పని ఉన్నది బాబు నాకు ఇటు అటు తిరగడానికి, అంగన్వాడికి వెళ్ళాలా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలా, టైం సరిపోదని దిగి వస్తుంది ఎనిమిది గంటలకి, లేకపోతే రాను కూడా.
ఆహా! హ్మ్. ఈ ఈ గెటప్ ఏసుకుంటారు గదా! ఈ గెటప్ ఏయడానికి ఏదైనా కారణం ఉందా?
లేదని ఏ కారణం లేదు, నా ఆలస్యమో కావాలా.
ఆ!
ఆలస్యం ఉంటేనే మనిషి బతికితాడు, తిరిగితాడు, పది మంది దగ్గర పొజిషన్ ఉంటుంది. ఆలస్యం లేని వాడికి వాడు కయ్యమే ముందుకు వెళ్తాడు.
అవునవును. అవును.
ఇప్పుడు చూస్తూ మందు బాబు ఎలాగ అయ్యాడు, నాకే చూసి నేను ఏం చేసిన మందు బాబుకు అలా వాడరు బాబు మా ఊరు ఎదువాళ్ళు ఎందుకు ఆ బాధలు.
అవునవును. అవును. ఆహా! ఆ! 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 ఆహా! ఇప్పుడు గెటపు ఇలా గెటప్ రెడీ అవ్వడానికి మీకెంత టైం పడతది?
గంట పడుతుంది, గంటవే తాళం చేసుకొని ఒళ్ళంతా కోటి రుద్దుకోవడానికి గంట పడుతుంది.
గంట. ఆహా! ఆహా!
బయటికి వెళ్తే చెత్త చెత్త వెళ్ళాలి, చేని పని ఉంటే చెత్త చెత్త చేస్తాను.
ఆహా!
ఇటు పని చేసినాడు తెలియదు, చేయడం లేదని తెలియదు, అలా తిరుగుతాను బయటికి వెళ్తే.
ఆహా!
ఎందుకు గొడ్డుగులా కష్టపడి శుభ్రం టైండి కోసం, శుభ్రం తిండి కోసం, ఈడు గొడవలేపి ఆడు గొడవలేపి దండు కొట్టడం ఎందుకు?
అవునవును.
ఇప్పుడు చూస్తే మందు బాబు ఎలాగా రోజు అలాగా అవుతాడు. ఎప్పుడు కానీ ఈడికి చేసి వస్తానులే, సిద్ధ కొట్టించేస్తాను.
ఆ! అవును.
ఇప్పుడు ఐదో సార్లు అయ్యాడు, ఏం కానీ కామని ఉన్నాను.
ఆహా!
ఇప్పుడు ఎక్కడికెళ్ళాలన్నా ఇదే గెటప్‌లోనే ఎళ్తారా?
ఈ గెటప్తో వెళ్తాను. ఇప్పుడు ఎక్కడ అంటే పెళ్ళికి వెళ్ళేసి చింతపల్లి అంగన్వాడీ ఆఫీస్కి వెళ్తాను.
హ్మ్. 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 ఇప్పుడు ఎక్కడ పెళ్లి?
ఇక్కడ మన జనసేన నక్క రామకృష్ణ అది నక్క రామకృష్ణ అది దగ్గర వాళ్ళే జనసేన లబ్బర్ కొద్ది కలిసి పిలిచి ఉంటాం, ఏం తేడా లేదు.
ఆహా! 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 <chuckles> ఇప్పుడు మళ్ళీ బయటికెళ్ళొచ్చిన తర్వాత గెటప్ తీసేసి మామూలుగా మామూలు బట్టలేసుకొని
మామూలుగా ఉంటాను, ఏదో టైం ఉంటే చేనుకి వెళ్తే, టైం లేకపోతే ఇంటికాడే ఉంటాను.
ఆహా!
ఈ గిటార్ మొత్తం తీసి
ఆహా! <chuckles> ఆ! ఇప్పుడు మీరు ఎప్పటికప్పుడు కొనుక్కుంటారా గెటప్‌కి కావాల్సిన బట్టలు?
లేదా నా మధ్యలో మానేస్తున్నాను, కుట్టించడం కూడా మానేస్తున్నా. ఆ టైలర్ కూడా లేడు నా డ్రెస్సులు కుట్టేవాడు. ఈ షాప్ కూడా ఇవి కుట్టించే డ్రెస్సులు అంటే ఉన్నాయి అవి.
ఆహా! ఆహా!
Hello Brother సినిమా ఉన్నప్పుడు కుట్టించింది అవి.
ఆహా! అప్పుడు అప్పుడు కుట్టించారా?
అవి ఇలాగ బేగ ఉంటుంది, అలాగ ఎవరు కుట్టాడు.
ఆ!
ఆ టైలర్ మారిపోయాడు, కళ్ళు మూసేసాడు.
ఆహా! చచ్చిపోయాడా? ఆహా!
వైజాగ్లో ఉండేవాడు, వైజాగ్ వెళ్ళి కుట్టించేవాడు.
ఆహా! ఇప్పుడెక్కడ కుట్టిస్తారు బట్టలు?
మానేసాడు కుట్టించాడు. ఈ రెడీమేడ్ షర్టులు ఇవి.
హుహు. ఇప్ ఆహా!
ఇది మూడు వేలు ఇస్తుంది ఇది.
ఇప్పుడన్నీ మామూలుగానే కొనుక్కుంటున్నారు.
ఈ కోటు మూడు వేలు ఇస్తేనేమో డబ్బులు పోతే పోలే టైలర్ ఉంటుంది.
<chuckles>
ఇక లాభం ఎంత అది పాతికి వందలు ఇక లాభం, డబ్బులు పోయినా పర్వాలేదు, నాకు టైలీ ఉండాలని.
ఆహా! ఆహ్, చేయి చేయించిందది? ఆహా!
టైలీకి అంతే ఖర్చు పెడతాను, ఏదో పనికి రాని పని ఖర్చు పెట్టాను.
అవునవును.
ఈడు గొడవ లేపి ఆడు గొడవ లేపి పేకాటలు సారా బట్టలు ఖర్చు పెట్టుకుంటే ఖర్చు పెట్టాను, పారి దొబ్బుతాను.
హ్మ్. అనవస్ హ్మ్. పనికిరాని గొడవ కదా అది.
అది పనికిరాని వస్తువు అది.
హ్మ్.
నా టైలీకి ముందుగా ఎంత ఖర్చు పెడతాను. ఈ పాతిక వందలమ్మ ఈ కళాదేవి ఎప్పుడు నాలుగు వేలు కళాదేవి కట్టిస్తాను.
ఆహా! ఆ! ఇప్పుడు, ఇప్పుడు నువ్వేసుకున్నావు గదా! ఇప్పుడు ఇలా మొత్తం ఈ బట్టలకి ఎంతవుతది?
బట్టలకా
హ్మ్. ఆ టోపుతో కలిపి మొత్తం.
ఈ కోట్ ఏమో మూడు వేలు, ఈ ఇది ఏమో ఈ పేంట్ ఏమో రెండు వేలు, కళ్ళాదేమో పాతిక వందలు, ఈ టోప్ ఏమో వంద, ఈ బొమ్మలమో ఒకటే వంద.
ఆ! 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 హుహు.
ముందు చూపిద్దాం కానీ ఈ బొమ్మల ఒక్క బొమ్మ వంద, ఇవి ఒకటే వంద.
ఆహా!
అలా కొన్ని ఒక్క బొమ్మ ఒక వంద.
ఒక్కొక్క వన్ ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క వంద. హుహు.
ఇదేమో ఐదు వందలు, ఇది ఇది ఐదు వందలు.
ఆహా! హ్మ్.
ఈ సూర్యుడి బిల్లేమో వంద, ఇది ఇదేమో ఈ ఇదేమో యాభై.
ఆ! ఆ!
ఇదంటే సొంత అమ్మకాలు. ఇది అడవి కాడ ఉంటాయి, అడవి కాడ ఉంటాయి.
ఆహా! అవునా? ఇవన్నీ ఎక్కడ కొన్నారు? ఇవన్నీ ఎక్కడ కొన్నారు మీరు?
ఇవా నర్సీపురంలో షాపులు కూడా వెళ్తారు ఈ బొమ్మల కోసము.
ఆ!
అన్ని దేవుడి బొమ్మలే.
ఆహా!
నేను శివుడి భక్తి చేస్తాను.
ఆహా!
ప్రతి ఆదివారం కొబ్బరికాయ కొడతాను.
ఆహా!
ప్రతి ఆదివారం
ఎవలికి శివునికి కొడతారా? హ్మ్.
మోదకొండ అమ్మకన్నా శివుడు శివుడికి రెండు రెండు దేవుళ్ళని నేను నమ్మున్నాను.
ఆ! ఆహా!
ఇదో ఇక్కడ కూడా వేస్తే ఇది శివుడు, ఇది అన్ని శివుడు,
హ్మ్. చూసాను. చూసాను. టోపీలో ఉంటది.
అన్ని దేవుడు బొమ్మలే.
హుహు.
ఇప్పుడు మీకు ఆదాయం అంటే వ్యవసాయమే.
వ్యవసాయం, ఆ పంటలే ఉంటాయి. పండు పరహారం అమ్ముకోని ఉంటాను. ఇప్పుడు డేట్స్ వేస్తాను.
ఇప్పుడు డ్యాన్స్ వేస్తావా? ఎక్కడ ఇక్కడ వేస్తావా లేకపోతే అటు పొలాల పక్క వెళ్దామా?
ఇక్కడ వేస్తే బాగుంది, కిందలో వేస్తే బాగుంది. ఎక్కడ ఎక్కడ పిలిచి బాగుంటే అక్కడ వేయాలన్న.
ఎక్కడ? అక్కడ కింద పొలం దగ్గర ప్లేస్ బాగుంటుంది, అక్కడ వేస్తావా?
నీ ఇష్టం మరి, ఎక్కడ నచ్చితే అక్కడ వేస్తాను.
ఏ పాత పటక
బాగా పాత సాంగ్ వేస్తాను. ఆ పాత సాంగ్ అంటేనే నాకు కొద్దిగా ఎంజాయ్ ఉంటుంది. కొత్త సాంగ్లు వేయను, అది ఊపలేను కూడా కొత్త సాంగ్లు.
కొత్త సాంగ్లకా?
తక్కువ డాటారమా కొత్త సాంగులు.
సరే మరి వెళ్దాం అక్కడికి.
పద అయితే వెళ్దాం.
సరే అయితే మన అన్నగారు అయితే ఇప్పుడు డ్యాన్స్ చేస్తారంట, రెడీ అవుతున్నారు ఇప్పుడు. అన్న ఏ పాటకి వేస్తావన్నా చెప్పు?
బాగా పాత సాంగులు,
పాత సాంగా?
బాగా పాత సాంగ్.
సాంగ్ సాంగ్ పేరేంటి?
సాంగ్ పేరు ఏమో మర్చిపోతున్నా. సాంగ్ పేరు గుర్తులేదన్న.
సాంగ్ పేరు గుర్తులేదా?
సాంగ్స్ ఉంటుకున్నదిలే ఉండింది కానీ ఆ గుర్తు మర్చిపోతుంది ఇప్పుడు. ఆ సాంగ్స్
ఇప్పుడు పాట అయితే ఉందా నీ దగ్గర?
పాట మాత్రం ఉన్నది, బాగా పాత సాంగ్.
గ గ గ గ చిన్న పెట్టిగా ఆ పక్కన గ దరదమెటిరా గంగరా గంగరా. ఆ పక్క నుండి జూ అజు అజు ఆ కనిపించాడు కనిపించాడు గంగరాజు. ఓలమ్మా ఓలమ్మా ఇంతన్నాడంతన్నాడే గంగరాజు, ముంత మామిడి పండన్నాడే గంగరాజు, హస్కన్నాడు బుస్కన్నాడే గంగరాజు, మన్నొగ్గి సల్పోనాడే గంగరాజు. ఓలమ్మా ఓలప్పో ఇంతన్నాడంతన్నాడే గంగరాజు, ముంత మామిడి పండన్నాడే గంగరాజు, హస్కన్నాడు బుస్కన్నాడే గంగరాజు, నన్నొగ్గి సల్పోనాడే గంగరాజు.
ఓలమ్మో, ఒంటరికి ఒగ్గేసి వెళ్ళిపోనాడేటి? మరి నీకేటి దిక్కు?
ఇంకే దిక్కు, తూర్పు దిక్కు. తప్పు చేసి పప్పు కూడరు, తలాంగు చుక్క ఉప్పు చేప ఊరగాయరు. తప్పు చేసి పప్పు కూడరు, తలాంగు చుక్క ఉప్పు చేప ఊరగాయరు.
నీకమ్మా నాన్న అప్ప చెల్లి ఎవరూ లేరా ఓ పిల్ల?
నాకమ్మ నాన్న అప్ప సెల్లి ఓలోలరు పిల్లోడే. ఎందుకేటి?
నీకెండా వాన తోడుంటాను, నాతో ఓ పిల్ల.
నా కండ దండ ఉంటానంటే నమ్మేదిట్ట కుర్రోడా.
భూమి మీద ఒట్టు, స్కై మీద ఒట్టు, పానీ మీద ఒట్టు, హావ మీద ఒట్టు, నాగుబాము నంటి చెడి మీద ఒట్టు, నైసుగున్న నీ మెడి మీద ఒట్టు, ఆ ఊరు ఈ ఊరు ఆడోళ్ళు మగోళ్ళు అందరి మీద ఒట్టు.
హాయ్ బాబోయ్,
ఒట్టేసి చెప్తున్నాను కదటే పిల్ల.
నీలాగే ఒట్టేశాడు గంగరాజు, నట్టెట్లు ముంచేశాడు గంగరాజు, అందంలో రంభన్నాడు గంగరాజు, అయినాక ఒగ్గేశాడు గంగరాజు. నీలాగే ఒట్టేశాడు గంగరాజు, నట్టెట్లు ముంచేశాడు గంగరాజు, అందంలో రంభన్నాడు గంగరాజు, అయినాక ఒగ్గేశాడు గంగరాజు.
అయిపోనాదేటి?
ఏటైనాది దెబ్బలాట తగువాడేసుకున్నాం. ఆడొగ్గేసినాక నా బతుకు పార్వతీపురం బస్ స్టాండ్ అయిపోనాది.
ఏటైనాది?
Parvathipuram bus stand.
ఆడొక్కేశాక ఎక్కడ తేలావయ్యో కోపం ఓ పిల్ల.
ఆడొగ్గేశాక లింగరాజు తగిలాడయ్యో పిల్లోడా,
అలింగో లిట్కో ఏమిచ్చాడో చెప్పవి తింగరి పుచ్చమ్మ.
నా పెట్టే బేడ ఎత్తుకుపోవాలనుకున్నాడు బుల్లోడా.
నా కడకొస్తే నా పల కాస్త, నీ పెట్టెకింకా తాళాలు వేస్తా, కోట గుమ్మం మీద జెండా చూపిస్తా, కోడి పుంజు చేత దండం పెట్టిస్తా, కాయేటి పండేటి పువ్వేటి పత్రేటి అన్నీ నీకే ఇస్తా.
వాళ్ళమ్మ ఈ మోటే
మరి డౌట్ ఎందుకు మా కోటకొచ్చే తింగిరి బిగిరి చింగిరి?
ఇట్టాగే రమ్మన్నాడు లింగరాజు, ఎల్లాక పొమ్మన్నాడు లింగరాజు. మేడన్నాడు మిద్దన్నాడు లింగరాజు, మేడ మీద నుయ్యన్నాడు లింగరాజు.
మేడ మీద నుయ్యను గాని రయ్యని లంకిలిపోనావేటి?
ఎలాగ తెలిసింది అది నుయ్యి కాదు, పెద్ద గొయ్యని. ఈ మొగోళ్ళు మా చెడ్డ మాయగాళ్ళు. ఇంతంటారంతంటారే మాయగాళ్ళు, ముంత మామిడి పండంటారే మాయగాళ్ళు, అంతల్లో రంభంటారే కోడిగాళ్ళు, అయినాక ఒగ్గేస్తారే మోసగాళ్ళు.
బై బైక్ రన్నింగ్ అప్పుడు ఒకటి తీయను అలాగా. బైక్ రన్నింగ్
రన్నింగ్లో ఉన్నప్పుడు తీస్తానులే.
రన్నింగ్
అయిపోయిందా?
రెడీనా?
రెడీ.
కదా ఈరోజు అయితే అప్పారావు అన్నని కలవడం జరిగిందనమాట. చాలా సంతోషంగా ఉంది. అన్నతో కలిసి కాసేపు అలా సరదాగా మాట్లాడుకున్నాం. అలాగే ఒక పాటకైతే డ్యాన్స్ కూడా వేశారనమాట. ఇప్పుడు ఇప్పుడైతే ఎక్కడికో పెళ్ళికి అయితే వెళ్తారంటున్నారు. టైం అయిపోతుంది, నేను ఇప్పుడు బయలుదేరుతాను అంటున్నారు. చూసారు కదా, వీడియో మాత్రం ఇంతే. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
<laughs> అందరికి బాయ్ ఫ్రెండ్స్.
<laughs>